ఆయన సెప్టిక్ ట్యాంక్ పెట్టిన వన్ ఇయర్ లోపల కనీసం అంటే కూడా ఒక డెబ్బై ఎనభై లక్షలు మొత్తం మునిగిపోయింది. ముందు నుంచి రెండు మూడు వేలు అమ్మా అంటారు, వెనక నుంచి డెబ్బై లక్షలు పోతే కూడా దాన్ని పట్టించుకోరు. మా ఇంట్లో కూర్చొని మేము పెట్టిన కూడు తిని ఆయన దగ్గర నేర్చుకొని ఇంత చెప్పనికే సిగ్గుందానికంటే మొహం ఎట్లా చూపిస్తాడు? ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళి నువ్వు నేర్చుకున్న తర్వాత మళ్ళీ ఇప్పుడు నా ఇంటి గడప తొక్కమని చెప్పండి చూద్దాం. నమస్కారం అండి. సో శ్రీధర్ గారు మరొక ప్రశ్నతో రెడీగా ఉన్నారు, ఛార్జీల విషయం చెప్పండి.
సార్ ఇప్పుడు మీ మీద పెద్ద పెద్ద విషయం ఏంటంటే, హరి సార్ ఫోన్ చేస్తే భయం అందరికీ, ఛార్జెస్ ఎక్కువ చేస్తారు అనేసి. ఏదైనా ఫోన్ మాట్లాడితే ఒక వెయ్యి రూపాయలు తీసుకోవాలి, రెండు నిమిషాలు మాట్లాడితే రెండు వేలు తీసుకోవాలి. అలా అయితే జనాలు దాని గురించి ఇబ్బంది పడుతున్నారు. మీరు దాని గురించి ఏమంటారు? అదే అదే
సో ఛార్జీల విషయం ఆయన మాట్లాడుతున్నారండి. సో జనరల్గా ఎవరైనా సలహాల కోసం ఫోన్ చేస్తే ఫోన్ అపాయింట్మెంట్ కంపల్సరీ తీసుకోండి అని చెప్తాను. మినిమం రెండు నుంచి మూడు వేలు ఉంటుంది. మీరు ప్లాన్ పంపించి కూడా ఏమైనా క్వశ్చన్స్ అడగవచ్చు, సమాధానం అనేది మీకు ఒక ప్రాపర్ వేలో ఇవ్వడం అనేది జరుగుతుంది. సో మీరు ఫోన్ చేస్తే ఫ్రీ సర్వీస్ అయితే మా దగ్గర లేదు, అది క్లియర్ కట్. చిన్న చిన్న డౌట్స్ ఉంటే యూట్యూబ్లో నేను ఫ్రీగా క్వశ్చన్స్కి ఆన్సర్ ఇస్తాను, అది అందరికీ తెలుసు.
ఓకే.
ఖచ్చితంగా ఆన్సర్స్ వస్తాయి, కొన్నిటికి ఖచ్చితంగా అపాయింట్మెంటే చెప్తాం, ఇది కంపల్సరీ. సరే, మాట్లాడితే మీరు ఛార్జీలు అని మాట్లాడారు, ఇది ఏలూరేనా?
భీమడోలు సార్. అదే ఏలూరు పక్కన భీమడోలు.
భీమడోల్ కదా, రైట్. ఇది భీమడోల్, రైట్. ఈ భీమడోల్ నుంచి తాడేపల్లి కూడా మీకు తీసుకెళ్తాను.
ఓకే
ఒక వ్యక్తి ఇల్లు కడుతున్నాడు, ఇల్లు కట్టేసిండు, మొత్తం దగ్గర అయిపోయింది. ఆయన కొన్ని ప్రశ్నలు ఉన్నాయి, ఆ ప్రశ్నలకు ఆయన దగ్గర సమాధానం లేదు, యూట్యూబ్లో కూడా దొరకలేదు.
Okay sir.
Appointment తీసుకోండి సార్, అది మీరు ప్లాన్ పంపిస్తే మొత్తం చూసి చెప్తామని చెప్పాను. ఓవరాల్గా చెప్పలేమండి, నేను ఓవరాల్గా కొన్ని చెప్పాను, సార్ చేసుకోవచ్చు, రైట్, ఓకే సార్ ఇది చేసుకోవచ్చా లేదా మాకు ఇంతే చెప్పండి అంట. ఆ చేసుకోవచ్చు అండి, రైట్. బట్ దాని కండిషన్స్ దాని కండిషన్స్ ఎవరు చెప్పాలి?
ఇలా మీరు చెప్పాలి ఇంకోటి.
కండిషన్స్ ఉంటాయి కదా, కండిషన్స్ ఎప్పుడు చెప్తాం?
అవును
మీకు నేను డైరెక్ట్ ఒక ప్రశ్న ఇస్తానండి, ఇక్కడ డోర్ పెట్టవచ్చా లేదా?
పెట్టచ్చు,
రైట్. ఇక్కడ ముందు నేను మురికి కాలువ పెట్టిన, పెద్ద సెప్టిక్ ట్యాంక్ పెట్టిన, మీరు పెట్టొచ్చా లేదంటే పెట్టొచ్చు అన్నారు.
పెట్టకూడదు.
మరి మీదే తప్పు అంటా నేను అప్పుడు చెప్పండి. దీని గురించి మీకు తెలుసా?
అదే కదా ఇప్పుడు ఏంటంటే అవును అవును
ప్లాన్ చూస్తేనే కదా మీరు చెప్పేది. ఒక ప్రాపర్ ఆన్సర్ రావాలంటే నేను వాళ్ళకి ఏం డౌట్ ఉందో ఆ బిల్డింగ్ ఫోటోనో లేదంటే వాళ్ళకి డౌట్ ఉన్న ఫోటోనో ఒక చిన్న వీడియోనో తెప్పించుకుంటాను, ప్లాన్ తెప్పించుకుంటాను, లొకేషన్ తెప్పించుకుంటాను, అది స్టడీ చేస్తాను, వాళ్ళ అనుమానం ఏంటో తెలుసుకుంటాను. దాని తర్వాత ఇవన్నీ చూసి ఏది సరైనదని ఆలోచన చేసి అప్పుడు వాళ్ళకి సమాధానం ఇస్తాను నేను.
ఓకే
కాబట్టి ఛార్జెస్ అనేది చేస్తాను. రైట్. ఛార్జెస్ మేము ఇవ్వలేము అట్లాంటి వ్యక్తి గురించి చెప్తున్నాను. ఇప్పుడు తాడేపల్లిగూడెంలో ఒక వ్యక్తి ఇల్లు మొత్తం కట్టడానికి దగ్గరకు వచ్చేసాడు. ఆ గోడలు అలైన్మెంట్స్ నా వీడియోలు చూసి మొత్తం చేసేసుకున్నాడు, అయిపోయింది.
ఓకే ఫైన్ అయిపోయింది.
ఆయనకు ఒకటే ఒక విషయం ఏం తెలియదంటే పూర్తి ఆగ్నేయ మూలకు సెప్టిక్ ట్యాంక్ పెట్టొద్దు.
ఓ
కరెక్షన్స్ మేము చెప్తామని చెప్పాము. ఒక ఫైవ్ టు సిక్స్ థౌసండ్ అయితే మొత్తం ప్లానే కరెక్షన్ చేసిస్తామండి, బట్ కరెక్షన్స్ not recommended, మేము పెట్టలేం సార్ అన్నారు. అది మీ ఇష్టం, ఉన్న దాంట్లో the best చేసేస్తాం. రైట్. ఆయన సెప్టిక్ ట్యాంక్ పెట్టిన వన్ ఇయర్ లోపల కనీసం అంటే కూడా ఒక డెబ్బై ఎనభై లక్షలు మొత్తం మునిగిపోయింది.
అవును, శుక్రాచార్యులు లేడు అక్కడ, అందుకని
శుక్రాచార్యుని స్థానం ఆగ్నేయం వాళ్ళ ఆవిడకు కంప్లీట్ ప్రాబ్లం వచ్చేసేసి ఆయన హాస్పిటల్ చుట్టూ తిరగడంతో డెబ్బై లక్షలు పోతే ఆఖరికి ఆమె బతకడానికి కూడా గ్యారంటీ లేకుండా అయిపోయింది ఆ ఒక్క సెప్టిక్ ట్యాంక్.
అవును లేడీస్ ప్రాబ్లం. అవును, ఆగ్నేయ మూల పెడితే శుక్రాచార్యులు లేడు అక్కడ, ఆ డోలికి పోయింది సార్.
ఇప్పుడు ఇప్పుడు నేను ఒక మాట చెప్తానండి, ఆయన ఇల్లు కట్టింది ముప్పై లక్షలకి, కానీ డెబ్బై లక్షలు మళ్ళీ అన్నెసెసరీ పెట్టిండు, కోటి రూపాయలు అయింది కదా. మూడు వేల నూట పదహారు రూపాయలు మీరు పే చేస్తుంటే ఒక ఫోన్ అపాయింట్మెంట్కి నేను అక్కడ పెట్టొద్దు, ఒక మంచి పొజిషన్ ఇచ్చేటోడిని నేను, మీకు ఇప్పుడు ఇష్యూస్ వచ్చేవా? బట్ ఇక్కడ ఏం జరుగుతుందంటే వీళ్ళు ముందు నుంచి రెండు మూడు వేలు అమ్మా అంటారు, వెనక నుంచి డెబ్బై లక్షలు పోతే కూడా దాన్ని పట్టించుకోరు. ప్రజలు ఎలా ఉన్నారంటే ఒక వాస్తు వ్యక్తికి ఎందుకు ఇవ్వాలి అని మాట్లాడుతారు. ఇప్పుడు నేను ప్రజలందరికీ ఎప్పటి నుంచి తెలుసు? ఒక ఆరు నుంచి ఏడు సంవత్సరాల నుంచి తెలుసు.
అవునండి అవును
ఈ సెవెన్ ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్లో నేను ఎన్ని ఇండ్లు తిరిగి ఉండొచ్చు, ఎన్ని ఇండ్లు తిరిగాను, ఎంతమంది ఎక్స్పీరియన్స్ తీసుకున్నాను, ఎన్ని పుస్తకాలు చదివాను, ఎంతమంది గురువుల దగ్గరికి వెళ్ళాను, సో ఎన్ని కాంబినేషన్స్ కనిపించాయి, ఎంతో కొంత నాలెడ్జ్ అయితే నా దగ్గర ఉంటుంది కదా. హండ్రెడ్కి హండ్రెడ్ నా దగ్గర ఉండకపోవచ్చండి, నేను ఎక్కడా చెప్పలేదే, నేను వన్ పర్సెంటే నేర్చుకున్నా అని చెప్తున్నా.
అవును అంతే అంతే కదా సార్. అవును
I'm a student. సముద్రంలో ఒక చుక్క నేర్చుకొని ఆ చుక్కలో ఆ చుక్కని కొన్ని కోట్ల చుక్కలు మళ్ళీ చేసి అందరికీ పంచుతున్నా నేను. మరి ఇంత స్టడీ చేసి నా టైం కేటాయించి ఎక్కడెక్కడో తిరిగితే మరి నేను ఫోన్ అపాయింట్మెంట్స్ ఛార్జ్ చేయకపోతే ఎట్లా?
రైట్ సార్.
ఇది ఒకటోది. రెండోది చెప్తాను, విజిట్లకు సంబంధించి చాలా మంది మాట్లాడతారు, సార్ మా ఏరియాలో రెండు మూడు వేలు తీసుకొని చెప్ చెప్తారండి. సరే రెండు మూడు వేలు కదండి, ఫ్రీగా చెప్పినా మంచిదే, నేను సంతోషిస్తా.
ఓకే ఫైన్.
బట్ ఇక్కడ కండిషన్ ఏంటంటే ఒరిజినల్ శాస్త్రం ప్రకారం ప్లాన్ ఇవ్వకపోతే రేపటి రోజు చేర్పులు మార్పులు మీరు చెయ్యలేరు.
ఇది ఒకటోది. రెండో పాయింట్ ఏంటంటే, ఒక విజిట్ చేసిన తర్వాత చిన్న కరెక్షన్స్తోనే మనం వాళ్ళ ఇంటిని సెట్ చేయాలి. నా ఛార్జ్ ఇరవై వేల, ముప్పై వేల, నలభై వేల వీళ్ళు క్యాలిక్యులేట్ చేస్తారు, కానీ నేను చెప్పే చిన్న రెమెడీతో వాళ్ళకు రిజల్ట్ వస్తుందా లేదా అనేది గమనించరు. నా పాయింట్ అర్థమైందా?
అర్థమైందండి, అర్థమైంది.
ప్రజలు ఎలా ఉంటారంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక మాట చెప్తా. ఇది ఒక ఫోన్ అండి. ఈ ఫోన్కి సార్ డిస్ప్లే పోయింది, నేను దీన్ని రిపేర్ చేస్తాను, నాకు ఇరవై వేలు ఇవ్వండి సార్, డిస్ప్లే అయితే ఇరవై వేలు ఉంటుంది, నాకు ఒక ఫైవ్ హండ్రెడ్ ఇవ్వండి సార్ అంటే వాళ్ళు ఇచ్చేస్తారు.
ఓకే.
ఇదే ఫోన్ నా దగ్గర తీసుకురండి సార్, నా ఛార్జ్ ఐదు వేల రూపాయలు, మీకు డిస్ప్లేతో పాటు మొత్తం చేసిస్తాను నేను, ఆ డిస్ప్లే ఒక చిన్న వైర్ పోయింది, అది నేను వేసిస్తా, వెయ్యి రూపాయలు అవుతుంది, ఆరు వేలు అంట. మీరు నాకు ఐదు వేలు ఇవ్వడానికి రెడీగా ఉంటారా?
అది అవును.
ఇస్తూ ఉంటారా మీరు? ఉండరు. కానీ ఇరవై వేలు అంటే నా దానికే కదా ఇరవై వేలు అంటారు, కానీ వాడు దానికే రిపేర్ చేసి దానికే ఇరవై వేలు తీసుకుంటాడు. నేను ఐదు వేలు జెన్యూన్గా చెప్తే ఒప్పుకోరండి ఎవరు. ఒకటేనండి, నేను ఒకటే మాట చెప్తున్నాను, ఛార్జీల విషయంలో అయితే నేను క్లియర్ కట్గా ఉంటాను. ఎందుకు అంటే హరివాస్తులో ఒకటే గుర్తుపెట్టుకోండి, అంటే నా దగ్గర సర్వీస్ తీసుకున్న వ్యక్తికే నా గురించి తెలుస్తుంది.
అవును.
అంటే ఏంటిదో నేను చెప్తాను. ఫోన్ చేసిన వెంటనే మీకు ఏం క్వశ్చన్స్ ఉన్నాయో దానికి ఛార్జెస్ చెప్పేస్తాం, మీరు పేమెంట్ చేస్తారు, ట్వంటీ ఫోర్ అవర్స్లో మీకు కాల్ బ్యాక్ వచ్చేస్తుంది.
ఓకే.
ఇది నా సిస్టమ్. బట్ చాలామంది వాస్తు సిద్ధాంతులు, అంటే పర్టికులర్గా పేర్లు ఏం లేవు, చాలామంది ఏం చేస్తారంటే, సార్ మీకు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మేము ఫ్రీగా చెప్తాం, మీకు ఎప్పుడు డౌట్ వచ్చినా అడగండి అంటారు.
అదే అవును.
అడిగినప్పుడల్లా ఫోన్ లిఫ్ట్ చేయకపోవడము, మాట్లాడకపోవడము, బ్లాక్ లిస్ట్లో పెట్టడం లాంటివి కొన్ని వందల మంది చేస్తున్నారు. అవి ఎన్నో కంప్లైంట్స్ నాకు ఉన్నాయి.
అవును.
నేనేం చేయాలి దానికి? నేనైతే క్లియర్ కట్గా చెప్పేస్తాను, ఏమని, మీకు ప్లాన్ కావాలంటే ప్లాన్ ఇచ్చేస్తా, డౌట్స్ ఏమన్నా ఉంటే ప్లాన్ అయిపోయే లోపల చెప్పేస్తా, అక్కడికి అపాయింట్మెంట్ క్లియర్.
అవును. అవును.
తర్వాత మళ్ళీ మీకు డౌట్స్ వస్తే ఫోన్ అపాయింట్మెంట్ తీసుకొని మాట్లాడాలి.
ఓకే.
ఒకటోది, విజిట్ తీసుకుంటారు. విజిట్ తీసుకున్నప్పుడు ఆ ఇంటికి వస్తాను, మొత్తం చూస్తాను, అంతా అబ్జర్వ్ చేస్తాను, ఏ చిన్న కరెక్షన్ చేస్తే మీకు మంచి రిజల్ట్ వస్తుంది అంతా చూసి మీకు చెప్పేస్తాను. ఒక one two days three days లోపల కూడా మళ్ళీ ఏమైనా డౌట్స్ ఉంటే అడగచ్చు. బట్ చాలామంది ఏం చేస్తారంటే, ఓ పదిహేను రోజుల తర్వాత, నెల రోజుల తర్వాత, రెండు నెలల తర్వాత, సార్ అప్పుడు మా ఇంటికి వచ్చారండి, నాకు ఈ డౌట్ ఉంది అంటే ఆ ఇల్లే నాకు గుర్తుంది.
గుర్తులేదు.
సరే మళ్ళీ మీరు ఫోన్ అపాయింట్మెంట్ తీసుకొని మాట్లాడండి అంటే అప్పుడు నేను ఏం చేస్తాను, మళ్ళీ ఆ ఫొటోస్ అన్ని తెప్పించుకొని మళ్ళీ రిమైండ్ చేసుకొని, ఎస్ అక్కడ ఇది చెప్పున్నా, రైట్, దీనికి ఆల్టర్నేట్ ఇది చేయొచ్చు అని మళ్ళీ చెప్తాను.
మళ్ళీ ఛార్జ్.
కంపల్సరీ ఫోన్ అపాయింట్మెంట్ అంటారు. నేను ఎక్కడ కూడా మీకు ఫ్రీగా చెప్తాను ఎప్పుడు అడిగినా అని నేను ఎక్కడా చెప్పలేదు.
అంటే ఫ్రీగా అనట్లేదు సార్, ఛార్జ్ ఎక్కువ ఉంటుంది అని చెప్పేసి ఒక ఇది.
ఛార్జ్ ఎక్కువ అంటే నేను ఏం నేర్చుకున్నానో, నేను ఏం కంటెంట్ ఇస్తున్నానో దాన్ని బట్టి నేను ఛార్జ్ చేస్తాను. ఇప్పుడు ఒక సింపుల్గా చెప్తాను, మీరు ఈ లోకల్గా ఒక ఆపరేషన్ చేయండి, ఎంత ఛార్జ్ చేస్తారు?
మీరు లోకల్ అయితే పదివేలు తీసుకుంటాం సార్.
పదివేలు.
అవును.
అపోలోకి వెళ్ళండి, ఎంత తీసుకుంటారు?
ఇప్పుడు ఫర్ ఇక్కడ హైదరాబాద్ వెళ్ళాం కదా సార్.
పది లక్షలు. మరి ఎందుకు ఛార్జ్ చేస్తున్నారు? ఎవరూ ప్రశ్నించరే.
అవును.
అది ఇప్పుడు
ఎందుకు ప్రశ్నించరు? అక్కడ వాళ్ళు ఏం నేర్చుకున్నారు? వాళ్ళు ఏమంటారు తెలుసా, ఆయన ఎంబీబీఎస్ నేర్చుకున్నాడు, ఎఫ్ఆర్సిఎస్ లండన్లో నేర్చుకున్నాడు అని మాట్లాడతారు.
అవును.
మరి నేను అలాంటి శాస్త్రాన్ని లోతుగా వెళ్ళి తీసుకొస్తున్నా కదండి.
ఉమ్. అవును. అందులో కూడా దూరం బట్టి కూడా ఛార్జ్ మారుతూ ఉంటుంది.
ఇప్పుడు నేను సరే మీరు చెప్పిన మాట రైటు.
అవును.
ఇప్పుడు నేను గుర్తుపెట్టుకోండి, నేనేదో నా పక్కింటికి వచ్చేసేసి యాభై వేలు ఇమ్మంటే ఎవరు ఇవ్వరు.
ఉమ్.
నా పక్కింటికి పోతే నేను పదివేలే తీసుకుంటాను, అంతే తీసుకుంటా.
అవును. ఈ ఈ పెద్దది ఒక మైనస్ మీకు ఉంది సార్. అందుకే నేను జనాల గురించి చెప్పడం కోసం అంటే నేను యాక్చువల్గా మన ఫ్రెండ్స్ లేకపోతే మీరు సిద్ధాంతి నేను సిద్ధాంతి పక్కన పెట్టేద్దాం.
అదే అర్థమైంది. అయితే
అంటే జనాల్లో ఉన్న అభిప్రాయం అంటే హరి గారు ఛార్జెస్ ఎక్కువ చేస్తారు, దీనికి మీరు ఏమంటారు అనేది ఇప్పుడు తెలుస్తుంది జనాలకి. అది దానికోసం ఇప్పుడు నేను ఇప్పుడు కింద కామెంట్లు పెడతామే అటువంటి కామన్ మ్యాన్ ఇప్పుడు ఓ సిద్ధాంతి కింద పక్కన పెట్టేద్దాం.
హండ్రెడ్ పర్సెంట్.
ఇప్పుడు నేను అడిగేది ఏంటంటే సార్ ఆయన ఫోన్ చేద్దామంటే ఛార్జ్ ఎక్కువ చేస్తారేమో అని భయం.
అంటే
అలాగా
ఇప్పుడు నేను ఒకటే చెప్తానండి, మీరు ఒక యాభై లక్షలు పెట్టి ఇల్లు కడుతున్నారు.
ఆ,
సో ఇప్పుడు ప్రజలకే క్వశ్చన్ వేస్తున్నాను, యాభై లక్షలు పెట్టి ఇల్లు కట్టేటప్పుడు స్టీల్కి మొత్తం కలిపి ఓ పది లక్షలు అవుతుంది ఎగ్జాంపుల్ అనుకుందాం.
అవును సార్, అవునండి.
ఈ పది లక్షలది కాస్త పదకొండు అయింది, మీరు ఇల్లు కట్టరా?
కడతామండి. రేట్ పెరిగి రేట్ పెరిగింది అనుకోండి, పెరిగితే ఏం చేయం తప్పదు మరి, ఇల్లు కట్టద్దా అని.
ఎందుకు కడతారండి? లక్ష రూపాయలు పెరిగింది కదా. ఇదేం క్వశ్చన్ అండి? మరి యాభై లక్షల మీరు ఇల్లు కట్టేటప్పుడు నేను ఒక thirty thousand forty thousand charge చేసి నేను ఏదో సింపుల్ ఒక లోకల్ ఇంజనీర్ ఇచ్చినట్టు ప్లాన్ ఇవ్వనండి.
ఆ, అదే.
ఐదు పేజీల ప్లాన్ క్లియర్గా డిజైన్ చేసి ఇస్తున్నాను.
ఉమ్.
ఆల్మోస్ట్ ఒక ఏడెనిమిది నెలల నుంచి ప్రజలకు ఉపయోగపడే సెట్ బ్యాక్స్తో సహా ఒక ప్లాను, పిల్లర్ సెంటర్ లైన్ మార్క్స్తో ఒక ప్లాను, ఒక ప్లెయిన్ ప్లాను, ఒకటి పక్కా కొలతల ప్లాను, ఒకటి మేస్త్రి ప్లాన్, ఇలా ఐదు ప్లాన్లు చేసిస్తున్నా.
మరి ఇంత పక్కాగా ఉన్నప్పుడు అందులో మిస్టేక్స్ బయట వాడికి ఎలా దొరుకుతాయి సార్?
మిస్టేక్స్ ఎలా దొరుకుతాయి అంటే ఇప్పుడు నేను ఉన్నదానికి సెట్ చేస్తా, రైటా?
ఉమ్.
ఇప్పుడు నేను మీకు ఒక చిన్న ల్యాండ్ ఇచ్చినానండి, ఆ చిన్న ల్యాండ్లో ఉన్నదానికే కదా మీరు సెట్ చేసేది.
అవును.
ఇప్పుడు పదిహేను అడుగులు ఉంది, సెంటర్ డోర్ పెట్టగలుగుతామా?
ఎట్లా?
ఫోర్త్కి పెడతాం, కుదరకపోతే థర్డ్ పెడతాం.
అవును. అవును.
ఆ వ్యక్తి ఏం చెప్తాడు, ఈయన సెంటర్ డోరే ఇవ్వలేదు అంటాడు. అరే ఎట్లా వస్తుంది?
రాదు.
సరే ఒకటి అయిపోయింది. రెండవది, టాయిలెట్స్ ఎక్కడో మనము దోషం ఉన్న దగ్గర తక్కువ దోషం ఉండేలాగా సెట్ చేస్తాం.
అవును.
మరి దాన్ని కూడా క్వశ్చన్ చేస్తే ఏం చేస్తాము? బ్రహ్మసూత్రం లేదు దీంట్లో, సోమసూత్రం లేదు అంటున్నారు.
కుదరదు, ఉన్న స్థలం ఎలా సరిపోతుంది సార్ అది?
లేదండి, మీరు క్వశ్చన్ వేయడం రైటు, నేను తప్పు అని చెప్పనే చెప్పను.
అవును. ఉమ్. అదే సార్.
నేను చెయ్యలేకపోయినా చెయ్యలేకపోయినా అయితే ఈ ఇది ఎవరిదో కాదు, గుడివాడలో ఒక పర్సన్, ఆయన పేరు చెప్పను, ఆ పర్సన్కి నేను ప్లాన్ చేసి ఇచ్చిన, ఆయన ఏదో కన్ఫ్యూజన్ అయిపోయి ఆయనను సంప్రదించండి.
ఓకే రైట్. ఉమ్. ఓకే. ఉమ్.
ఆ ఒకటే ప్లాన్ తీసుకొని కనీసం ఎనిమిది నెలలుగా ఇరవై వీడియోలు చేసి, ఒకటే ప్లాన్, ఎన్నో ప్లాన్లు లేవు, ఒకటే ప్లాన్, ఒకటి రెండు ప్లాన్స్ ఉన్నాయి.
ఉమ్. అదే.
ఆ ఒకటే ప్లాన్ తీసుకొని ఇక్కడ ఇవ్వద్దు, ఇక్కడ ఇవ్వద్దు, నీకు చేతనైతే నువ్వు సెంటర్ డోర్ పెట్టి చూపి అని చెప్పినాం.
ఉమ్.
నాకు రాదు నేను చెయ్య అన్నాడు. మరి చేతగానోడివి నువ్వా నేనా?
నీకు చేత కాలేదు కదా, నేను చేసి చూపించిన కదా, ఉన్న దాంట్లో the best ఇచ్చినా లేదా?
అవును,
మీకు కుళ్ళిపోయిన అన్నం ఇవ్వట్లేదు, వైట్ రైస్ ఇవ్వట్లేదు, హాఫ్ వైట్ అంటే మీకు హెల్త్ డ్యామేజ్ కాకుండా నేను ఇస్తున్నా.
అదే. ఇంకోటి సార్ చిన్న విషయం ఏంటంటే, హరిగారికి ప్లాన్ తీసుకున్న తర్వాత అనుకున్న డబ్బులు మొత్తం ముట్టిన తర్వాత ఫోన్ లిఫ్ట్ చేయరు, అది ఉందా?
ఈ మాట ఒక్కరు కానీ నాకు చెప్తే నేను మాట్లాడతా. ఇందాకనే చెప్పిన మీకు, హరిగారికి మీరు డబ్బులు కడతారు, ప్లాన్ మొదలైనప్పటి నుంచి అయిపోయేంత వరకు మీకు ఎన్ని డౌట్స్ ఉన్నా క్లారిఫై చేస్తాము.
అవును,
అపాయింట్మెంట్ వన్స్ క్లోజ్ అయిపోయిందంటే మీరు డబ్బులు కట్టే మాట్లాడాలి.
అది కావాలి.
ఇది హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఓపెన్గా చెప్తున్నా నేను.
అవును, అంతే అది.
నేను ప్లాన్ తీసుకున్న వాళ్ళందరికీ లైఫ్ టైం నేను చెప్తా, నెల రోజులు చెప్తా, నేను ఎక్కడా చెప్పలేదు. నేను ప్లాన్ డీటెయిల్స్ పెట్టిన ప్రతి దాంట్లో ఉంటుంది. ఒకవేళ ఏ కస్టమర్ అయినా సరే నేను ఇట్లా చెప్పి ఉంటే మాట్లాడతా, క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ వచ్చేస్తుంది.
అవును,
ప్లాన్ మొదలైనప్పటి నుంచి అయిపోయేంత వరకు మీరు ఏ డౌట్స్ అయినా అడగొచ్చు. వన్స్ ప్లాన్స్ క్లోజ్ అయిపోతే మీరు అపాయింట్మెంట్ తీసుకునే మాట్లాడాలి, ఇది కండిషన్.
మళ్ళీ అపాయింట్మెంట్ చేసుకో అంతే. ఇది తెలియాలి దానికోసం సార్.
మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, అట్లా కాదు, నేను ఒక మాట చెప్తా. మీరు ప్లాన్ ఇస్తారు, జనరల్గా ఈ లోకల్గా ప్లాన్ ఇస్తారు, మిమ్మల్ని పిలిపిస్తారు, డైరెక్ట్ అక్కడ సైట్కి వెళ్తారు, ప్లాన్ అంతా డిజైన్ చేస్తారు, లేఅవుట్ వేసేస్తారు, వచ్చేస్తారు.
అవును,
ఎన్ని ఎన్నిసార్లు మాట్లాడతారు రోజు ఆయనతోనే?
అంటే డౌట్ ఉందనుకో సార్, ఇప్పుడు స్టార్టింగ్ ఏంటంటే ఆ ప్లాన్ వేసేటప్పుడు ఆ మ్యాక్సిమం శంకుస్థాపన అయిపోయే వరకు కూడా వెళ్తుంటాం, మాట్లాడతాం, ఒక ఫోర్ ఫైవ్ డేస్ మాట్లాడతాం.
అందాజ వన్ టూ టైమ్సా త్రీ టైమ్సా? రైట్.
ఓకే,
నేను ప్లాన్ స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు ఇరవై సార్లు మాట్లాడతాను, మొత్తం క్లారిటీ ఇస్తా. ఓకేనా? ఇది వాళ్ళు ప్లాన్ అడిగారండి, ప్లాన్ వరకు చెప్పేస్తా.
అవును.
లేదు కన్స్ట్రక్షన్ ఎలా చేయాలో అడిగితే మీరు కాంట్రాక్ట్ తీసుకోండి, దగ్గరుండి చేపిస్తా నేను. లేదా మీకు డౌట్స్ సంబంధించి మీకు ఎప్పుడు డౌట్స్ ఉంటే మాకు అప్పుడు చెప్పండి సార్ అంటే దానికి ఒక కాంట్రాక్ట్ చెప్తాను, ఒక అమౌంట్ చెప్తాను, ఒక యాభై వేలు లక్ష రూపాయలు చెప్పేస్తా. మీరు అది కట్టి పెట్టేసేయండి, మీకు ఎప్పుడు డౌట్ వస్తే ఫోన్ చేయండి. స్పాట్లో ఏం మాట్లాడా, నాకు డౌట్ ఉంది సార్ కాల్ చేయండి అని మెసేజ్ పెడితే నేనే కాల్ చేస్తాను ట్వంటీ ఫోర్ అవర్స్లో.
ఇంకోటి సార్, మీరు కట్టిన చతుర్ముఖ శాలలు ఫెయిల్ అయిపోయినాయి అంట, దానికి
ఓకే, చతుర్ చతుర్ముఖ శాలలు ఫెయిల్ అయిపోయినాయి, రైట్.
ఓకే.
ఎన్ని ఫెయిల్ అయినా వాళ్ళ దగ్గరికి వెళ్ళా వెళ్దాం అంటే ఫెయిల్ అంటే ఏందని అర్థం?
అది రాజ్మహల్ కట్టారు, ఆ రాజ్మహల్ ఫెయిల్ అయిపోయింది.
ఎట్లా ఫెయిల్ అయింది అంటే ఫెయిల్ అంటే ఏంటిది?
దాంట్లో మీరు ఇచ్చిన ప్లాన్లో వాస్తు సరిగ్గా లేదట, దానికి దానికి ఏమంటారు?
ఓకే, అంటే ఏం వాస్తు లేదు అది కూడా చెప్పాలి కదా.
అదే.
ఇప్పుడు నేను ఒక మాట చెప్తా, మీరు ఇక్కడ ఇల్లు కడుతున్నారు, మీరే కట్టింది ఇప్పుడు ఇల్లు, ఇల్లు కట్టింది కదా.
అవును అవును అవును
నేను మీకు ఫస్ట్ ఒక ప్లాన్ కూడా ఇచ్చిన, గుర్తుందా?
అవును
రైట్, ఇచ్చిన. అయితే నేను టాయిలెట్ మీకు ఇవ్వలే, మీరు కట్టేసిండ్రు, నేనేం చేస్తా దానికి?
అంతే.
నాకు కంపల్సరీ కావాలి సార్ అన్న, నేనేం చేయాలి?
అవును, అది అది బయటికి రావట్లా.
నేనేం చేయాలి? జనరల్గా చెప్తున్నా, ఇప్పుడు తప్పులను పడుతున్నారు.
అవును సార్, అవును.
ఫస్ట్ నేను ఇచ్చిన ప్లాన్ ఏంటనే తెలుసా వాళ్ళకు? వాళ్ళు ఒక అజ్ఞాని. అంటే పది మందిని కామెంట్ చేయడం కాదు. ఇక్కడే ఇక్కడ ఒక్కొక్క మాట నేను ఏం చెప్తానంటే, మీరు చెప్పిన పాయింట్ అయితే నిజంగా రైట్ అది.
అదే. అవును సార్.
ఎందుకంటే తప్పులు హరివాస్తు ఆయన ఇస్తున్నాడా అనేది కాదు, సార్ మాకు ఇది కంపల్సరీ కావాలి, మీరు ఇస్తారా ఇవ్వరా, నేనేం చేయాలి?
అవునండి, ఇది ఇది చాలా వరకు ఉంది సార్.
నేను ఏం చేయాలి?
ఇది ఆల్రెడీ నాకు ఎదురయ్యి ఇలా ఉంటే తాడేపల్లి గురించి ఒక ఆయన వచ్చారు.
అవును
మాకు మూడు బాత్రూమ్స్ కావాలి, ఒకటి అవుటర్కి, ఒకటి చిన్నపిల్లలకి, ఒకటి పెద్ద.
అంతే.
నేను చెప్పానేమో ఈ వాస్తుపురుష మండలది టాయిలెట్ కూడదు, కావాలంటే ఒకటే బయట ఇస్తాం, కనీసం రెండు పెట్టుకుంటే అంటే వాళ్ళు అలా అలా ఆయన గీకుతుంది, వెళ్ళిపోదాం పద వద్దులే అనేసి అంతే పంపించేయండి.
మీకు అర్థమైందా? ఇప్పుడు నేను ఒకటి చెప్తా, ఒక మాట చెప్తా. ఇప్పుడు ఇక్కడ విన్నారు కదండి పాయింట్. ఇక్కడ ఏంటంటే కొంతమంది వచ్చేసేసి సార్ నేను ఈ ప్లాన్ డిజైన్ చేస్తున్నా, మీరు ఇట్లనే కట్టుకోండి అంటే ఎవరైనా కట్టుకుంటారా? సార్ మాకు ఇది ఇష్టం లేదు సార్, కొంచెం మాకు పెద్దది కావాలి.
మరి అప్పుడు సరే సార్, అప్పుడు బాగానే ఉంది.
సరే అప్పుడు రూల్ బ్రేక్ చేయాల్సిందే నేను.
అయితే ఇక్కడ చెప్పే విషయం ఏంటంటే అది ఒక వాస్తు సిద్ధాంతిగా ఆయనకు అర్థం అవుద్ది కదా, మరి ఫెయిల్ అయిన ఎలా చెప్తారు?
అవును. ఇప్పుడు ఇక్కడ ఆయనకు బ్యాక్గ్రౌండ్ ఏం జరిగిందో తెలుసా?
తెలీదు.
పోనీ ఇంకో మాట చెప్తా, ఆయన ఎన్ని పాస్ చేసిండో తెలుసా ఎవరికన్నా? తెలుసా? ఆయన ఎన్ని ప్లాన్లు ఇచ్చిండో తెలుసా? పోనీ ఒక ఐదు సంవత్సరాల ముందు కట్టిన ఒక ఇల్లు చూపిమని చెప్పండి. రెండు వేల ఇరవై ఒకటి జూలై కంటే ముందు కట్టిన ఇల్లు చూపిమని చెప్పండి. పోదాం, అందరం పోదాం.
అదే అంతే సార్.
చాలామంది రెడీగా ఉన్నారు. ఇప్పుడు ఇట్లా ప్రశ్న అడగడానికి ఇద్దరు ముగ్గురికి చెప్పినా వస్తా అన్నారు, ఎవరు రాలే.
అవును సార్, అవును అదే
వస్తే కూర్చోబెట్టి వీడియోతో సహా చేస్తాను నేను.
అందుకనే సార్ ఇప్పుడు ఎందుకంటే మనం కూర్చున్నది ఇది ఓపెన్గా మాట్లాడటం కోసం. ఇప్పుడు ఇది వైరల్ అవుద్ది వీడియో అయిన తర్వాత నేను అడిగాను, ఏమంటే చతుర్ముఖ శాల మీరు కట్టారంట, ఫెయిల్ అయినాయి కదా, దాని మీ సమాధానం ఏంటి అన్నప్పుడు మీరు చెప్పారు కదా ఆల్రెడీ నేను ఇచ్చిన ప్లాన్ వేరు, వాళ్ళు మార్చుకున్నారు.
కానివ్వండి, ఇది ఒకటోది, ఇది ఒకటోది. ఇప్పుడు నేను ఒక డిజైన్ చేస్తా, నైన్ బై నైనే చేస్తా, ఇంటిని తొమ్మిది భాగాలే చేస్తా. సార్ మీరు ఇచ్చింది మాకు కుదరట్లేదు, మేము పెంచుకుంటాం సార్, అది వాస్తు ప్రకారంగా విరుద్ధం అండి, వద్దండి అని చెప్తా. లేదు సార్ మాకు రిక్వైర్మెంట్ ఉంది, ఇక మేమేం చేయలేము సార్, ఇది ఒక్కటి వదిలేసింది సార్ ప్లీజ్ సార్ అంటారు. సరే మీ ఇష్టం, నేనేం చేయాలి, నేనేం చేయాలి, మీరు ఆలోచన చేయండి.
అదే ఇక్కడ ఇంకో చిన్న విషయం అంతే సార్. ఇప్పుడు అవును సార్,
ఇప్పుడు నేను ఒక మాట చెప్తా. ఇప్పుడు చతుర్ముఖశాలల్లో మనం ఒక కర్నూలు రాజమహల్ అని కట్టినాం.
అవును.
నిజంగా వాళ్ళ వాళ్ళ రిలేషన్స్ కూడా కట్టిండ్రు, అదే బిల్డింగ్ చూసి కట్టిండ్రు. వాటన్నిటిలో లేని ఎనర్జీ ఆ ఒక్క ఇంట్లో ఉంది. మీరు నిజంగా మీరు ఎప్పుడన్నా కర్నూలు వెళ్తే పెద్దపాడు గ్రామంలో శ్రీనాథ్ రెడ్డి గారి ఇల్లు ఉంటుంది. ఇంటి లోపల వదిలేసేయండి, వరండాలో ఒక్క అర్ధ గంట కూర్చొని రండి, ఆ ఇల్లు ఏంటో మీకు తెలుస్తుంది.
అదే
కరెక్ట్గా స్థాపత్య వేదం ప్రకారం దానికి అలైన్మెంట్ చేసి కొలతలు వేసడం కరెక్ట్గా వచ్చింది. ఆ ఇంటి లోపల ఉన్నంత ప్రశాంతత ఏడ దొరకదు.
అదే
ఆఖరికి మా అక్క చెల్లెళ్ళను, అన్నదమ్ములను, మొత్తం ఫ్యామిలీ కుటుంబాన్ని ఒక ఇరవై మందిని పోయిన మాడికి అందరం కూడా అరే హరి అర్ధ గంటలు అక్కడి నుంచి వెళ్ళిపోవాలి, ఫటాఫట్ బయలుదేరాలి. వాళ్ళు భోజనానికి అందరు రెడీ చేసి మమ్మల్ని పిలిపించిండ్రు. మేము నంద్యాల పోయినాము.
ఆయన ఫోన్ చేస్తారు సార్ ఎప్పుడైనా?
మహానంది ఎవరు
ఆయన ఈ ఈ చతుర్ముఖశాల కట్టిన ఆయన ఎప్పుడైనా ఫోన్ చేస్తున్నారు?
రోజు మాట్లాడుతూనే ఉంటాడండి, ఏ మరి గారు ఎలా ఉన్నారు, ఎప్పుడు వచ్చినా
మరి మరి ఇది ఎలా వచ్చింది బయటికి? ఆయన కట్టిన చతుర్ముఖశాల మొత్తం ఫెయిల్ అయిపోయినాయి అని చెప్పేసి అంటే అదే కదా, అంతే అంటారు.
ఏమో ఆయనకేదో కళ్ళు వచ్చి ఉంటుంది లేండి అది. కానీ <laughs> అట్లా కాదు, అట్లా కాదు.
ఎందుకంటే అది సార్.
నేను నిన్న కూడా ఫో వీడియో పెట్టినా కదా, నిన్ననో మొన్ననో వాళ్ళ ఇంట్లోనే ఉన్నా కదా, నేను పోయినప్పుడల్లా అక్కడనే ఉంటాను. సార్ మీరు కర్నూలులో అడుగు పెడితే మా ఇంట్లో ఆతిథ్యం తీసుకోకుండా పోవద్దు. శ్రీనాథ్ రెడ్డి గారు క్లియర్గా ఫోన్ చేస్తారు నాకు. ఆయన శ్రీనాథ్ రెడ్డి గారు ఫోన్ చేస్తారు నాకు.
అంతే. ఎందుకంటే ఈ చాలా వీడియోస్లో డిబేటింగ్ కూర్చున్నారు, డిబేటింగ్ కూర్చున్నారు, అందుకే కూర్చున్నాం డిబేటింగ్, అందుకే ఓపెన్గా మాట్లాడుతున్నాను నేను, జనం తరపు నుంచి మాట్లాడుతున్నా సార్.
అట్లా కాదు, ఇప్పుడు డిబేటింగ్ అంటే రమ్మని చెప్పు మా ఇంటికి.
అవును
ఓపెన్ ఛాలెంజ్ అని మాట్లాడితే నేను ఆల్రెడీ పెట్టినా కదా, మా ఇంటికే వచ్చిపోయిండు.
అవును.
మా ఇంటికి వస్తే మా ఆవిడ అడుగుతుంది, ఏమయ్యా రాజు మా ఇంట్లో కూర్చొని మేము పెట్టిన కూడు తిని ఆయన దగ్గర నేర్చుకొని ఇంత చెప్పనికే సిగ్గుందానికంటే మొహం ఎట్లా చూపిస్తాడు, ముఖం ఎట్లా చూపిస్తాడు? ఆలోచన చేయండి. మా పిల్లలతో ఎంత అంత అందరితో మంచిగా ఉంటుండే, అందరూ కలిసిమెలిసి ఉండేలో మా ఇంటి సొంత మనిషిలాగా నేను చూసిన. ఇట్లా చేస్తే ఎట్లా ఉంటుంది, ఎట్లా ఉంటుంది? నేను మీ ఇంటి మీ దగ్గరకు వచ్చి ఒక ఆరు నెలలు ఉండి అంతా నేర్చుకొని మనకి ఏమీ రాదు అని చెప్పి మిమ్మల్ని తిడితే ఎట్లుంటుందండి మీకు?
బాగా సార్ అది.
ఎట్లుంటుంది? చిన్న మాట కూడా నేను అనొద్దండి, నాకు ఇష్టం లేదు నేను వచ్చేసిన, లేదండి ఇక ఏదో నాకు ఆడ ఉండబుద్ధి కాలేదు నేను వెళ్ళిపోయినా అని చెప్పాను.
అంతే. అవును అవును
ఇది కాదు చెప్పే పద్ధతి. ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళి నువ్వు నేర్చుకున్న తర్వాత మళ్ళీ ఇప్పుడు నా ఇంటి గడప తొక్కమని చెప్పండి చూద్దాం.
అవును.
మా ఇంటికి వచ్చి కూర్చోమని చెప్పినా కదా, నేను ఆల్రెడీ వీడియోలో చెప్పినా, రమ్మని చెప్పినా. డౌట్స్ ఉంటే రండి, మా ఇంట్లో వాళ్ళే మాట్లాడతారు, అంతే క్లియర్. దానికి ఏముంది?
అదే సార్, ఎందుకంటే ఇవన్నీ కూడా మర్మంగా కొన్ని దాసి
ప్రజ అట్లా కాదు, ఇక్కడ ఏమవుతుందంటే ప్రజలను తప్పుదోవ పట్టడానికి తప్ప ఇంకేం లేదు.
అది.
ఇప్పుడు హరివాస్తు అనే వ్యక్తి తప్పించాడండి, సరే ఆయనను మర్చిపోదాం. అరే నువ్వు కరెక్ట్ చెప్పయ్యా, నీకు చెప్పడానికి చేత కావట్లేదు, మరి ఇంకెందుకు నువ్వు?
అదే సార్, అర్థమైంది నాకు.
నా పాయింట్ అర్థమైందా? ఇప్పుడు ఈ దారిలో పోతే దొంగతనం జరుగుతుంది సార్, నేను మంచి దారి వేసిస్తాను మీకు, వెళ్ళండి.
అవును
అరే వీడు చాలా గ్రేట్ అయ్యా, ఈ దారి తప్పు ఉంది, నిజంగా మాకు కూడా దెబ్బలు తగిలినాయి, ఈ దారిలో పోతున్నా మాకు చాలా బాగుంది. అరే చూపి దారి.
అవును.
నేను ఇన్ని వీడియోస్లో ఇంత కంటెంట్ ఇచ్చినా కదా, ఎవరిచ్చారండి కంటెంట్?